ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం గుండె లోతుల్లో ఏదో తెలియని భయం అనేది మీకు ఉంటుంది. అయితే ఎందుకు గుండె లోతుల్లో భయం అనేది కనిపిస్తుంది, అలాగే మిగిలిన అంశాలు Tula rasi వారికి ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియులు. ఎప్పుడూ కూడా అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ ఏదైనా సాధించాలి అనే తపన కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు అందించడం మాత్రమే కాకుండా అవసరమైతే వారికి ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశి వారిలో కొంత నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. సహజ సిద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం మనసు అలజడిగా అనిపించటం, గుండె లోతుల్లో ఏదో తెలియని భయం అనేది మీకు అనిపించటం జరుగుతుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనసంతా కూడా ఏ కారణం లేకుండానే అలజడిగా అనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒక రకమైన గుబులు మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అంటే ఏదో కీడు జరగబోతుందని కూడా కొన్ని సంకేతాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఒక సంకేతం మీకు ఏదో గుండె దడగా అనిపించటం, అలాగే ఏదో గుండె లోతుల్లో భయంగా అనిపించటం, ఇటువంటి పరిస్థితి అయితే మీకు గోచరిస్తుంది. అయితే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు దైవనామస్మరణ చేసుకోండి. అంటే మీకేదైనా చెడు జరగబోతుందని భగవంతుడు మీకు ఈ విధంగా సంకేతాన్ని చూపిస్తున్నాడా, మీరు ఆ యొక్క శివ భగవానుణ్ణి ఆరాధించండి, శివనామస్మరణ చేసుకోండి. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ ఇతరత్రా మీ సన్నిహితులకి కానీ ఎవరికైనా సరే ఏదైనా అపాయం రాబోతుందా, ఏదైనా ప్రమాదం సంభవించబోతుందా, లేనిపోని సమస్యల్లో చిక్కుకోబోతున్నారా, అందుకే భగవంతుడు ఈ సంకేతం చూపిస్తున్నాడా అనే అనుమానం కూడా మీకు వస్తుంది. కాబట్టి ఆ శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. వీలైతే శివుడికి అభిషేకం చేయండి. అంటే ఆ పరమశివుడి యొక్క ఫోటోని కానీ, ఒకవేళ స్ఫటికలింగం ఉంటే లింగాన్ని కానీ జలాభిషేకం చేసినా సరే అండి. ఈ విధంగా చేయటం ద్వారా ఖచ్చితంగా ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు తోడుగా ఉంటాయి. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి, సన్నిహితులకి ఎవరికైనా సరే ఏదైనా ప్రమాదం పొంచి ఉన్నట్లయితే ఆ ప్రమాదం నుండి పరమశివుడే మిమ్మల్ని కాపాడతాడు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. అయితే వారు మీ యొక్క లైఫ్లో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. కొంతమందితో పరిచయం అనేది అతి కొద్ది సమయంలోనే ముగిసిపోతుంది. మరికొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలం పాటు, ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ లాంగ్ కొనసాగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో, మీ యొక్క జీవితంలో ఈ రోజు మీకు నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను కూడా పోషించబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కూడా అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం తెలియబోతుంది. ఎవరైనా వ్యక్తులు మీకు చక్కటి గైడెన్స్ ని అందించడం, మీకు కొన్ని సలహాలు సూచనలు అందించడం కూడా జరుగుతుంది. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు చేసుకుంటారు. భాగస్వామ్య పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాలు, స్థిరాస్తి ఒప్పందాలు, షూరిటీ సంతకాలు, ఈ విధంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకండి. మీరు శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. మీరు ఏవైనా ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయాలి అనుకుంటే మీరు ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకండి. ఒకటికి పదిసార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కూడా మిశ్రమమైన ఫలితాలను చూస్తారు. వినియోగదారులతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కానీ వ్యాపారం మాత్రం ఈ రోజు సజావుగా సాగిపోతుంది. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి మీరు శ్రేయోభిలాషులతో కానీ లేదా కుటుంబ సభ్యులతో కానీ చర్చిస్తారు. భాగస్వామ్య పెట్టుబడులకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆర్థికపరమైన అంశాల్లో ఊహించని పరిణామాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఖర్చులు కూడా అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎక్కువగా ఖర్చు చేస్తారు. కాబట్టి ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ ఊబి నుండి బయటపడే మార్గం కూడా మీకు తెలియబోతుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలను చూస్తారు. పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. మీరు చేసేటటువంటి ఒక మంచి పని కారణంగా సంఘంలో అలాగే మీ యొక్క కార్యాలయంలో చక్కటి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకోగలుగుతారు. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి రాజకీయ రంగం గురించినటువంటి పూర్తి అవగాహన కూడా రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే ఉండబోతున్నాయి. అయితే మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా ఏదైనా వ్యక్తిగత సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్య నుండి బయటపడే మార్గం కూడా మీకు తెలియబోతుంది. అంటే ఈ యొక్క సమస్య గురించి ఎవరికి చెప్పుకోవాలి, ఏ విధంగా పరిష్కారం దొరుకుతుందని చాలా కాలంగా మీరు సతమతమవుతున్నారు. అటువంటి సమస్యకి పరిష్కారం అయితే లభించబోతుంది. గృహిణులకి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం మీకు తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. అలాగే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. బంధాలు విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఉందని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు విదేశాలకు వెళ్ళటానికి ఎవరైతే చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారో మీ యొక్క ప్రయత్నాలకు తగిన ఫలితం అయితే మీకు దక్కబోతుంది. విదేశాలకు వెళ్ళటానికి మీకు ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారబోతుంది. మీకు మార్గం సుగమం అవుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. అలాగే మీకు ఏదైనా చెడు జరగబోతుందనే సంకేతంగా మీకు ఈరోజు గుండె దడగా అనిపించడం లేదా గుండె లోతుల్లో ఏదో తెలియని భయంగా అనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అంశం గురించి మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఖచ్చితంగా ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.